మన జీవితం ఎలా ఉండాలంటే మన జీవితం వేస్ట్ కాకూడదు. సమయాన్ని వేస్ట్ చేస్తామా? జీవితాన్ని వేస్ట్ చేస్తామా? మన జీవితం వేస్ట్ కాకూడదు, సంపూర్ణంగా ఉపయోగపడాలి. చేయవలసినవన్నీ చేయాలి, చేయకూడదని చేయకుండా ఉండాలి. ఏవేవైతే చేయాలో అవన్నీ లిస్టు రాసుకొని అవన్నీ చేయాలి. ఏవేవైతే చేయకూడదో అవన్నీ లిస్టు రాసుకుని చేయకూడదు. మన దగ్గర రెండు లిస్టులు ఉండాలి. ఫస్ట్ లిస్ట్ ఏంటి? ఏమేమి చేయాలి. సెకండ్ లిస్టు ఏమేమి చేయకూడదు. ఈ రెండు లిస్టులు లేని వాళ్ళు ఉన్నారు. ఏం చేయాలో తెలియదు, ఏం చేయకూడదో తెలియదు. రామచంద్ర, వాళ్ళ జీవితాలు ఏమవుతాయి? వేస్ట్ అవుతాయి. ఏమవుతాయి? చేయకూడనివన్నీ చేస్తూ చేయవలసినవన్నీ చేయకుండా ఉంటూ జీవితం అంతా సకలము వేస్టు. ఈ రెండు లిస్టులు తెలిస్తే ఏమవుతుందంటే చేయకూడనివి చేయకుండా ఉంటాము, చేయవలసినవి చేస్తుంటాము. అప్పుడు ఏం జీవితం ఏమవుతుందండి? పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకసారి ఏమైందంటే బుద్ధుడు ఒక అతన్ని సింహళ దేశం పంపించాడు, సిలోన్. నువ్వు అక్కడ పోయి ధ్యాన ప్రచారం చేయాలో అన్నాడు ఒక ఒకనొక శిష్యుడు. ఆ శిష్యుడి పేరు పూర్ణుడు. నేను వెళ్తాను సార్ అన్నాడు. నువ్వు వెళ్తావా అన్నాడు. నేను వెళ్తాను సార్ అన్నాడు. కానీ ఆ దేశంలో, సింహళ దేశంలో వాళ్ళు చాలా క్రూరంగా ఉంటారు. వాళ్ళు నిన్ను చాలా ముప్పు తిప్పలు పెడతారు, ఏం చేస్తావు అన్నాడు. ముప్పు తిప్పలు పెట్టనండి, నన్ను కొట్టరు కదా అన్నాడు. బాగా కొడతారు కూడా అన్నాడు. కొడతారే కదా, నన్ను చంపరు కదా, చంపుతారు కూడా అన్న ఆయన. చంపితే తిరిగి మీ దగ్గర వచ్చేస్తా అన్నాడు. నువ్వు రైట్ ఫెలోవి, నువ్వు వెళ్ళు సింహళ దేశంకి వెళ్ళు, ప్రచారం చెయ్యి అన్నాడు. దేనికైనా సిద్ధమే. తిట్టించుకోవడానికి సిద్ధము, కొట్టించుకోవడానికి సిద్ధము, చంపబడ్డానికి సిద్ధము. తిట్టడానికి సిద్ధము కాదు, కొట్టడానికి సిద్ధము కాదు, చంపడానికి సిద్ధము కాదు, తిట్టించుకోవడానికి సిద్ధము. నేను మనకు అందరిని కొడతాను, అది వేరే మాట. రెండు లిస్టులు ఉండాలి, ఏమేమి చేయాలి, ఏమేమి చేయకూడదు. నా దగ్గరికి వస్తే అన్నీ చెప్తాను, రెండు లిస్టులు ఇస్తాను ఏమేమి చేయాలో వరుసగా. పిఎస్ఎస్ఎంలో మనం తెలుసుకునేది రెండు లిస్టులు, ఏమిటి చేయాలి, ఏమిటి చేయకూడదు. డబ్బు కోసం పుట్టలేదు, వ్యాపారం కోసం పుట్టలేదు, పరువు ప్రతిష్ట కోసం పుట్టలేదు, పూర్ణత్వం కోసం పుట్టాము. నీకెంత పరువు ఉన్నా, ప్రతిష్ట ఉన్నా, ఎంత పేరున్నా ఎందుకు పనికిరాదు. మాకురు ధన జన యవ్వన గర్వం హరతి నిమేషత్ కాల సర్వం మాయామయమిదమఖిలం భూత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా. మాకురు అంటే చెయ్యొద్దు. ఏం చెప్పాడు? ధన జన యవ్వన గర్వం. నాకింత యవ్వనం ఉందని అనుకుంటే యవ్వనం రెండు నిమిషాల్లో పోతుంది. నాకింత ధనం ఉందనుకుంటే ధనం రెండు నిమిషాల్లో పోతుంది. నాకింత ఇంత జనం ఉందంటే రెండు రెండు నిమిషాల్లో జనం అంతా వెళ్ళిపోతారు. మాకురు ధన జన యౌవన గర్వం హరతి నిమేషత్ కాల సర్వం. నిమేషత్ కాలంలో అంతా హరించుకుపోతుంది. మాయామయం ఇదమఖిలం భూత్వా, ఇదంతా ఇప్పుడు ఉండి రేపు పోయేది, ఇప్పుడు ఉండి ఎప్పుడు ఉండేది దాని గురించి ఆలోచించు, అదే పూర్ణత్వము. రెండు లిస్టులు, చేయవలసింది చేయకూడనివి తెలుసుకో. ఇక్కడ అందరి దగ్గర నుంచి నేర్చుకోవడం కోసం వచ్చావు, దాని మీద దృష్టి పెట్టు. పక్క వాళ్ళిద్దరూ ఆ కపుల్స్ ఏం చేస్తున్నారో నీకు అనవసరం. నీ పని నువ్వు వదిలిపెట్టేసి వాళ్ళ మీద చూస్తూ కూర్చున్నావు నువ్వు. రామచంద్ర, నీ జీవితం వేస్ట్ అయిపోయింది, వాళ్ళ జీవితం బాగుంది, నీ జీవితం వేస్ట్ అయిపోయింది. పక్క వాళ్ళు ఏం చేస్తున్నారో తొంగి చూడమాక.
ఆ లిస్ట్లో నెంబర్ వన్ అది. నువ్వేం చేయాలో అది తెలుసుకో. ఎప్పుడు నువ్వేం చేయాలి? నేర్చుకోవాలి. నీ లక్ష్యం నేర్చుకోవడము. ఏమిటి నేర్చుకుంటావు? లక్షలు ఉన్నాయి నేర్చుకోవడానికి. ప్రతి మనిషిని చూసి నేర్చుకోవచ్చు, ఎన్నైనా నేర్చుకోవచ్చు. ఆ మనిషిని చూడాలి, ఆ మనిషిని గమనించాలి. మన జీవితం వేస్ట్ కాకూడదు అంటే రెండు లిస్టులు ఉండాలి. ఏం చేయాలి తెలుసుకోవాలి, ఏం చేయకూడదు తెలుసుకోవాలి. తెలుసుకుంటే చేస్తాం, తెలుసుకోకపోతే ఎలా చేస్తాం? స్కూటర్ నుండి ఇంట్లో స్కూటర్ నడిపించడం చేత కాకపోతే స్కూటర్ ఉండేది లాభం. స్కూటర్ నేర్చుకున్నాం అనుకోండి, బ్రహ్మాండంగా స్కూటర్తో ప్రపంచం అంతా తిరుగుతాం. ఈ రెండు లిస్టులు మనం తెలుసుకోవాలి. ఏమిటి చేయాలి, ఏమిటి చేయకూడదు తెలుసుకుంటే ప్రపంచం అంతా తిరుగుతాము, ఈ పూర్ణత్వం సాధిస్తాము. ఏమిటి చేయాలి, చేయదగింది, ఏమిటి చేయకూడదు, ఏమిటి చేయకూడనిది, రెండే రెండు లిస్టులు. Break the routine. చెయ్యకూడనిది చేయవద్దు, చేయవలసింది చేద్దాము. చేయవలసింది ఏంటి? బ్రేక్ the routine అనేది చేయాలి. అది చేద్దాం, బ్రేక్ the routine. గత జన్మలో ఒక విధంగా ఉన్నాం, ఈ జన్మలో ఇంకో విధంగా ఉందాం. చేసిందే చేస్తే ఏం లాభం? ఇప్పటిదాకా చేయంది మనం చేయాలి. ఈ జన్మలో బతుకు మీద తీపి లేకుండా బతుకు. నో డాక్టర్, నో మెడిసిన్, వెరైటీగా బతకాలి. గత జన్మలో చెయ్యంది మనం ఈ జన్మలో చేయడం కోసం వచ్చాము. ఈ జన్మ వినూతనంగా ఉండాలి. మన జీవితం మనకి ఆదర్శవంతంగా ఉండాలి, మనకే ఆదర్శవంతంగా ఉండాలి. మనం మన జీవితం చూసి మనమే ఆశ్చర్యపోవాలి. భవరోగము వద్దు, బతుకు మీద తీపి వద్దు, జ్ఞానం మీద తీపి కావాలి. బతుకు ఎప్పుడూ ఉంటుంది. నువ్వు వద్దనుకున్న బతుకు ఎప్పుడూ ఉంటుంది. నువ్వు ఆత్మ, చావు ఎక్కడ ఉంది? నీకు బతుకు లేనిది ఎప్పుడు? బతుకు గ్యారంటీ. నువ్వు ఏం చేసినా ఏం చేయకపోయినా బతుకు గ్యారంటీ. ఎన్ని చేయకూడదు నువ్వు చేసినా, ఎన్ని చేయవలసినవి చేయకుండా ఉన్నావు బతుకు గ్యారంటీ. నువ్వు సదా సదా ఉండే ఆత్మవు. నీ ఉనికికి ఎప్పుడు ధోకా లేదు. ఇంకా ఎందుకు బతుకు మీద తీపి? ఇక్కడ కాకపోతే ఇంకో చోట ఉంటావు, అక్కడ కాకపోతే ఇంకో చోట ఉంటావు, ఎక్కడో ఒకటి ఉండి తీరుతావు. ఆత్మకు చావు లేదు. ఇంకా బతుకు మీద తీపి ఏంటి రామచంద్ర? ఆత్మకు చావు ఉంటే బతుకు మీద తీపి తీపి కావాలి. చావు లేనప్పుడు ఇంకా బతుకు మీద తీపి ఏంటి? సత్యం పట్ల తీపి కావాలి, జ్ఞానం పట్ల తీపి కావాలి. ఆ ఏమిటి సత్యము, ఏమిటి జ్ఞానం తెలుసుకోవాలి. ఏమిటి సత్యం, ఏమిటి జ్ఞానం చెప్పడం కోసమే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ ఉన్నది. సత్యం ఏమిటి, అసత్యం ఏమిటి, జ్ఞానం ఏమిటి, అజ్ఞానం ఏమిటి, ధర్మం ఏమిటి, అధర్మం ఏమిటి చెప్పడం కోసమే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ ఉంది. తెలుసుకుంటూనే ఉండాలి, చెవులు రెక్కించుకుని వింటూనే ఉండాలి, బుద్ధిని సునిశ్చితం చేసి తెలుసుకుంటూనే ఉండాలి. సమయాన్ని ఒక్క క్షణం కూడా వ్యర్థం చేసుకోకూడదు.
Thank you very much.